Hi, welcome back to Cutie All in One channel. ప్రపంచ యుద్ధంలో రియల్ హీరో ఈ ఎలుగుబంటి, దీని గురించి తెలుసా? తెలియకపోతే ఈ వీడియో చూసేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. రెండో ప్రపంచ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా తీరని విషాదాన్ని నింపింది. లక్షల కొద్ది సైనికులు, ప్రజలు చనిపోయారు. ఎన్నో దేశాల ఆర్థిక వ్యవస్థలు నాశనమయ్యాయి. అణుబాంబుల వల్ల కొన్ని దేశాల్లో ప్రజాజీవనం అస్తవ్యస్తమైంది. తీరని ప్రాణనష్టం ఏర్పడింది. ఈ ప్రపంచ యుద్ధాల తాలూకా అనుభవాలు నేటికి వెంటాడుతూనే ఉన్నాయి. అయితే రెండో ప్రపంచ యుద్ధంలో సైనికులతో కలిసి ఓ ఎలుగుబంటి కూడా పోరాడింది. వారితో కలిసి జీవించింది కూడా. దాని జీవితం ఇప్పటికే ఒక ఇప్పటికే ఒక డాక్యుమెంటరీని రూపొందించారు. దాని పేరు ఓజెక్ట్. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జర్మన్ దండయాత్ర తర్వాత రష్యా విడుదల చేసిన పోలీస్ సైనికులు ఐరోపాకు తిరిగి వచ్చే మార్గంలో మధ్యప్రాచ్యం గుండా వెళ్తున్నారు. అలాంటి పర్యటనలో కొత్త సభ్యులను తీసుకురావడం అసాధారణం. కానీ ఓజెటెక్ పరిస్థితి కొద్దిగా భిన్నంగా ఉంది. ఎందుకంటే అతను ఎలుగుబంటి. ఓజెటెక్ తల్లిని వేటగాళ్ళు కాల్చి చంపారు. అది చిన్నతనంలో ఉన్నప్పుడే సైనికులు దాన్ని కొనుగోలు చేశారు. అది వారితో పాటు ఇరాక్, జి ఈజిప్ట్ వరకు వెళ్ళింది. పంతొమ్మిది వందల నలభై మూడులో యూరప్కు ఓడ ఎక్కేందుకు కొన్ని నిబంధనలు అడ్డు వచ్చాయి. దీంతో ఓజెటెక్కు సైనికుడి హోదా కల్పించారు. దానికి సీరియల్ నెంబర్తో పాటు పేబుక్ కూడా ఇచ్చారు. అది జంతువు కాబట్టి దానికి ప్రత్యేకమైన చెక్క పెట్టెను నిద్రపోవడానికి తయారు చేయించారు. అయితే ఓజెక్ట్ మాత్రం సైనికులతో పాటు కలిసి గూడారాల్లో నివి నివసించేది, నిద్రించేది కూడా. వారితో పాటు కలిసిమెలిసి జీవించేది. ఇక సైనికులు తాము తింటున్న ఆహారాన్ని దానికి పెట్టేవారు. దాని సైజు పెద్దది కాబట్టి తాము తినేదానికంటే కొంచెం ఎక్కువ ఆహారం ఇచ్చేవారు. అయినప్పటికీ ఏ ఒక్క సైనికుడు దాని ఆహారం విషయంలో అభ్యంతరం అనేది పెట్టలేదు. తమ తోటి సైనికుడుగా భా దాన్ని భావించేవారు. దీంతో సైనికుల్లో ఆ ఓజెక్ చాలా స్నేహపూరితంగా ఉండేది. సిగరెట్ కాల్చడంతో పాటు బీర్ కూడా తాగేది. సైనికులతో కలిసి ఆడుకునేది. కుస్తీ యుద్ధాల్లో అది ఓడిపోతే చాలా ముభావంగా మా మారిపోయేది. తన ఓటమిని అంగీకరిస్తూ ముఖం అనేది చిన్నబుచ్చుకునేది. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత స్కాట్లాండ్లోని ఓ జూకి దాన్ని పంపించారు. తోటి ఎలుకబంట్లో అది సన్నిహితంగా ఉండలేకపోయింది. మనుషులతో ఎంతో అలవాటు పడిన అది జూకి పంపించగానే ముభావంగా మారిపోయింది. పంతొమ్మిది వందల అరవై మూడులో దానికి ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో ఓజెక్ చనిపోయింది. దాని జ్ఞాపకార్థం లండన్లోని సికోసి కీ మ్యూజియంలో ఓజెక్ విగ్రహాన్ని ఉంచారు. రెండు వేల పదకొండులో దీనిపై ఓ డాక్యుమెంటరీ కూడా రూపొందించారు. ఇలా ఇది ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న రియల్ హీరోగా మారింది. అలాగే ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి మీకు మా ఛానల్లో తప్పకుండా దొరుకుతాయి. అదేవిధంగా మొదటిసారి ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching.